Hi guys, welcome to Dhone Umar Mobiles. ఈ రోజు వచ్చేసి లేటెస్ట్ మోడల్స్ వచ్చేసాయి మామ. చిలుకలు ఒకటి కాదు, రెండు కాదు, నూట యాభై దగ్గర వచ్చేసాయి latest models. Vivo X two hundred Pro ఉంది, సామ్సంగ్ జెడ్ ఫ్లిప్ సెవెన్ ఉంది latest model, iPhone sixteen Pro Max ఉంది. అలాగే ఐఫోన్ మనకి సామ్సంగ్ లో S twenty five Ultra, S twenty four Ultra, S twenty three Ultra, S twenty two Ultra ఇలా బేసిక్ మోడల్స్ వచ్చేసాయి. మోటోలో కూడా లేటెస్ట్ మొబైల్స్ వచ్చేసాయి. నథింగ్ వచ్చేసాయి, నథింగ్ త్రీ ఏ ప్రో, ఇలా లేటెస్ట్ మొబైల్స్ మూడు వేల రూపాయల నుంచి యాభై వేల దాకా, అరవై వేల దాకా, డెబ్బై వేల దాకా కూడా లేటెస్ట్ మోడల్స్ అయితే రావడం జరిగాయి. ఏ మొబైల్స్ వచ్చాయి, ఏమనేది, దీని యొక్క ప్రైస్ ఏముంది, జీబీ ఏమనేది ఒక్కసారి చూడండి. మన Dhone Umar mobiles YouTube channel అయితే అప్డేట్ అవుతుంది. ఇప్పుడు ఒక్క దీని యొక్క ప్రైస్ ఏముంది, ఏమనేది ఒక్కసారి చూద్దాం, వచ్చేసేయండి. లేటెస్ట్ మోడల్స్. హాయ్ అందరికి. లేటెస్ట్ స్టాక్ అయితే ఈరోజు రావడం జరిగింది. బేసిక్ మోడల్స్లో నాలుగు వేల రూపాయల నుంచి నలభై వేలు, యాభై వేలు దాకా అయితే వచ్చేసాయి. ఈ రోజు ఉన్న స్టాక్ ఏముంది, ప్రైస్ ఏముంది, జీబీ ఏముంది అనేది ఒక్కసారి చూద్దాం, వచ్చేసేయండి. మనకి Vivo X two hundred Pro అయితే వచ్చేసింది ఒకటి, sixteen G B RAM, five twelve G B, warranty కూడా ఇంకా అవైలబుల్ ఉంది. చాలా బ్రాండ్ న్యూ కండిషన్లో. దీని యొక్క ప్రైస్ కూడా మనకి కేవలం యాభై ఆరు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి చాలా నీట్ కండిషన్లో ఫుల్ కిట్తో పాటు అవైలబుల్ ఉంది. అలాగే సామ్సంగ్ జెడ్ ఫ్లిప్ సెవెన్ అయితే వచ్చేసింది, twelve G B RAM, five twelve G B, two months మొబైల్లో. ఇది వచ్చేసి వేరియంట్ గ్లోబల్ వేరియంట్. మనకి ప్రైస్ కూడా కేవలం యాభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి అయితే చాలా నీట్ కండిషన్లో వచ్చేసింది. జస్ట్ టూ మంత్స్ మొబైలే. ఒక లక్ష పదివేల రూపాయల దాకా ఉంది మనకు కొత్త మొబైల్. కానీ మనకు వచ్చేసి కేవలం బంపర్ ఆఫర్ కింద అరవై వేల దాకా అయితే వచ్చేసింది. మిస్ అయితే కావద్దండి. Samsung Z Flip seven. S twenty five Ultra ఇది వచ్చేసి twelve G B RAM, two fifty G B variant వచ్చేసింది, ఇండియన్ వేరియంట్. ఈ మొబైల్ యొక్క కాస్ట్ కూడా కేవలం డెబ్బై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి two or three months complete కాని మొబైల్ అయితే వచ్చేసింది. గోల్డ్ కలర్ లో మొబైల్ కూడా చూడండి. ఎక్కడ చూద్దామంటే కూడా చిన్న స్క్రాచ్ లేదు. చాలా బ్రాండ్ న్యూ కండిషన్ లో అవైలబుల్ ఉంది. అలాగే ఎక్స్ సిరీస్ కావాలి మనకి, శాంసంగ్ సిరీస్ లో కావాలనుకున్న వాళ్ళకి ఎస్ ట్వంటీ ఫోర్ అల్ట్రా అయితే వచ్చేసింది. ఇండియన్ వేరియంట్, వారంటీ అయితే కంప్లీట్ అయిపోయింది. ఒక్కసారి చూడండి మొబైల్ కూడా ఎలా ఉంది. ఎక్కడ చిన్న స్క్రాచ్ కానీ డెంట్ కానీ లేదు. చాలా బంపర్ బ్రాండ్ న్యూ కండిషన్లో ఉంది. ప్రైస్ కూడా మనకి కేవలం యాభై ఏడు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి అయితే వచ్చేసింది Samsung S twenty four Ultra. అలాగే Samsung S twenty three Ultra అయితే వచ్చేసింది. చూడండి, స్పెషల్ ఎడిషన్. దీంట్లో గ్రీన్ వస్తుంది, ఎక్కువ బ్లాక్ వస్తుంది. కానీ మనకి స్పెషల్ ఎడిషన్ కింద దీంట్లో త్రీ వేరియంట్స్ వచ్చేస్తున్నాయి, ఫోర్ వేరియంట్స్. మన దగ్గర వచ్చేసి ప్రజెంట్ ఆరెంజ్ వచ్చేసింది, లైట్ ఆరెంజ్ మనకి, సారీ, రెడ్ టైప్ ఉంటుంది ఇది సింపుల్ గా. ఈ మొబైల్ యొక్క కాస్ట్ కూడా మనకి కేవలం నలభై ఐదు వేల ఐదు వందల రూపాయలకి అయితే రావడం జరిగింది. చాలా నీట్ కండిషన్ లో, ఎక్కడ చిన్న స్క్రాచ్ కూడా లేదు. చాలా బ్రాండ్ న్యూ కండిషన్ లో. Samsung S twenty two Ultra రెండు మొబైల్స్ అయితే వచ్చేసాయి. బర్గండి కలర్ ఒకటి ఉంది, మిడ్ నైట్ ఒకటి ఉంది. ఈ మొబైల్స్ వచ్చేసి కేవలం ఇరవై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి వారంటీ అయితే కంప్లీట్ అయిపోయిన మొబైల్స్ వచ్చేసాయి. ఇవి కూడా చాలా నీట్ కండిషన్లో ఉన్నాయి. ఒకసారి చూడండి కండిషన్. ఎక్కడ చిన్న స్క్రాచ్ కానీ డెంట్ కానీ అయితే లేవు. కేవలం ఇరవై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి అయితే రావడం జరిగాయి.
ఐఫోన్ సిక్స్టీన్ ప్రో మ్యాక్స్ అయితే వచ్చేసింది మనకి just five or four months complete అయిపోయిన mobile two fifty GB variant Indian variant hundred percent battery ఉంది మనకు వచ్చేసి బ్యాటరీ హెల్త్ కూడా హండ్రెడ్ పర్సెంట్ ఉంది సైకిల్ కౌంట్ కేవలం నైంటీ టూ మాత్రమే అయిపోయింది iPhone sixteen pro max price కూడా కేవలం ఎనభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకైతే రావడం జరిగింది ఫుల్ కిట్తో పాటు అవైలబుల్ ఉంది చిన్న డెంట్ అయితే లేదు కాస్త మనీ అవసరం ఉండి బెస్ట్ ప్రైస్కి అయితే ఇవ్వడానికి వచ్చారు మన కస్టమర్ కానీ తీసేసుకున్నాం అలాగే ఐఫోన్ ట్వెల్వ్ ప్రో అయితే వచ్చేసింది మనకి one twenty eight GB battery health వచ్చేసి సర్వీస్లో ఉంది సెవెంటీ నైన్ ఉంది కానీ మొబైల్ యొక్క కాస్ట్ కేవలం ట్వంటీ త్రీ త్రీ థౌసండ్ రూపీస్కి అయితే వచ్చేసింది ట్వంటీ త్రీ థౌసండ్ రూపీస్ మాత్రమే ఐఫోన్ ట్వెల్వ్ ప్రో బిల్ ఉంది కేబుల్ ఉంది మొబైల్ ఉంది బాక్స్ అయితే ఇవ్వలేదు కస్టమరు కానీ genuine no problem iPhone thirteen ninety three battery health ఉంది ఇది వచ్చేసి మనకి ఇంకా వారంటీ కూడా అవైలబుల్ ఉంది midnight colour one twenty eight GB చాలా నీట్ కండిషన్లో కేవలం ఇరవై ఏడు వేల ఐదు వందల రూపాయలకి అయితే వచ్చేసింది ఇలా ఇంకా లేటెస్ట్ మోడల్ వచ్చేసి మనకి Nothing three A pro eight GB twelve GB RAM two fifty GB one and half month mobile వచ్చేసింది కేవలం ఇరవై నాలుగు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి చాలా నీట్ కండిషన్లో నథింగ్ త్రీ ఏ ప్రో అయితే అవైలబుల్ ఉంది చాలా బ్రాండ్ న్యూ కండిషన్లో అలాగే మనకి iQOO Z seven pro edge మొబైల్లో తక్కువ రేట్లో ఉండాలి మనకి ఎడ్జ్ మొబైల్ ఉండాలి అనుకున్న వాళ్ళకి eight GB RAM two fifty GB కేవలం పదమూడు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి బ్రాండ్ న్యూ కండిషన్లో ఫుల్ కిట్తో అవైలబుల్ ఉంది అలాగే మనకు ఫైవ్ జీ మొబైల్ ఉండాలి తక్కువ రేట్లో ఉండాలనుకున్న వాళ్ళకి చాలా లేటెస్ట్ మోడల్స్ అయితే వచ్చేసాయి Realme C sixty five six GB RAM one twenty eight GB తొమ్మిది వేల రూపాయలకి డెమో యూనిట్ అండి నాన్ యూజ్డ్ మొబైల్స్ ఇవి చాలా బ్రాండ్ న్యూ కండిషన్లో ఫుల్ కిట్తో పాటు అవైలబుల్ ఉన్నాయి ఇంకా వారంటీ అయితే మనకి అవైలబుల్ ఉంటుంది కానీ వారంటీ ఇస్తారా లేదా అనేది మనం చూసి చెప్పాల్సి వస్తుంది దీనికి కానీ డెమో యూనిట్ వారంటీ అయిపోయింటే ఏం చేయలేం కానీ డెమో ఈ నాన్ యూజ్డ్ మొబైల్ ఈ యొక్క ప్రైస్ కూడా కేవలం ఎనిమిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకైతే నీట్ కండిషన్లో అవైలబుల్ ఉన్నాయి six GB RAM one twenty eight GB OnePlus Nord C three lite వచ్చేసింది మొబైల్ కూడా మనకి కేవలం పదకొండు వేల ఐదు వందల రూపాయలకు ఉంది Realme GT seven T eight GB RAM two fifty GB twenty two five hundred just two months mobile ఇంకా నీట్ కండిషన్లో ఫుల్ కిట్తో పాటు అవైలబుల్ ఉంది Vivo V forty E eight GB RAM one twenty eight GB పదహారు వేల ఐదు వందల రూపాయలకు ఉంది Vivo V forty pro twelve GB RAM five twelve GB వచ్చేసింది కేవలం ఇరవై ఐదు వేల ఐదు వందల రూపాయలకి నీట్ కండిషన్లో ఉంది గ్రే కలర్ అలాగే మనకి వివో వి ట్వంటీ నైన్ వచ్చేసింది కేవలం పదిహేడు వేల రూపాయలకి twelve two fifty eight GB Vivo V thirty demo unit అండి eight GB RAM two fifty eight GB just twenty thousand మాత్రమే మొబైల్ అయితే యూజ్ చేయలేదు ఒక్కసారి చూడండి ఎక్కడ చిన్న డెంట్ కానీ స్క్రా స్క్రాచ్ కానీ అయితే ఏం పడలేదు కానీ డెమో యూనిట్ కింద మనకైతే ప్రైస్ కాస్త ఎక్కువనే వచ్చింది కానీ నాన్ యూజ్డ్ మొబైల్ మాత్రమే Vivo V twenty five pro అయితే వచ్చేసింది eight GB RAM one twenty eight GB పద్నాలుగు వేల ఐదు వందల రూపాయలకి అయితే వచ్చేసింది Moto Edge sixty Pro Moto Edge fifty two mobiles అయితే వచ్చేసాయి eight two fifty six Moto Edge sixty Pro వచ్చేసింది ఇది వచ్చేసి కేవలం ఇరవై రెండు వేల ఐదు వందల రూపాయలకి one or two months complete అయిపోయిన మొబైల్ వచ్చేసింది Moto Edge fifty eight GB RAM two fifty six GB కేవలం పదహైదు వేల ఐదు వందల రూపాయలకి వచ్చేసింది ఇది కూడా చాలా నీట్ కండిషన్లో ఉంది ఐక్యూ నియో నియో సిక్స్ వచ్చేసింది ఇది వచ్చేసి కేవలం పన్నెండు వేల ఐదు వందల రూపాయలకి eight two fifty GB Oppo F twenty three eight GB RAM two fifty GB కేవలం పన్నెండు వేల ఐదు వందల రూపాయలకి మనకి eight GB RAM two fifty GB చాలా ఎక్సలెంట్ ఉంటుంది rough and tough Redmi Note fourteen eight GB RAM one twenty eight GB in fingerprint AMOLED screen కేవలం పదమూడు వేల ఐదు వందల రూపాయలకి వచ్చేసింది వివో వై ట్వంటీ ఎయిట్లో వచ్చేసాయి మనకి six GB RAM one twenty ఎయిట్లో కేవలం తొమ్మిది వేల రూపాయలకి చాలా బ్రాండ్ న్యూ కండిషన్లో ఒకటి కాదు రెండు కాదు ఒక ట్వెల్వ్ లేదా థర్టీన్ మొబైల్స్ దాకా వచ్చేసాయి చాలా ఎక్సలెంట్ కండిషన్లో గుడ్ కండిషన్లో అన్ని డెమో యూనిట్స్ వచ్చేసాయి చాలా బ్రాండ్ న్యూ కండిషన్లో Oppo A five Pro A three Pro వచ్చేసింది eight GB RAM two fifty six GB పన్నెండు వేల రూపాయలకి ఫుల్ కిట్తో పాటు Vivo Y fifty six eight GB RAM one twenty eight five G mobile ఉండాలి తక్కువ రేట్లో ఉండాలనుకున్న వాళ్ళకి ఎనిమిది వేల ఐదు వందల రూపాయలకి వచ్చేస్తుంది Vivo Y hundred A in fingerprint AMOLED screen కేవలం పదకొండు వేల రూపాయలకి వస్తుంది అలాగే వివో వై థర్టీ నైన్ పదమూడు వేల రూపాయలకి eight GB RAM one twenty eight ఆరు వేల ఐదు వందల mAh battery rough and tough ఉండాలి బాగుండాలి ఛార్జింగ్ అనుకున్న వాళ్ళకి బాగుంటుంది రెడ్మీ థర్టీన్ సిలో వచ్చేసి ఇవి కూడా ఒక టెన్ ట్వెల్వ్ మొబైల్స్ వచ్చేసి eight GB RAM one twenty eight ఉంది six GB RAM one twenty eight ఉంది eight GB RAM two fifty GB two variants ఉన్నాయి సిక్స్ వన్ ట్వంటీ ఎయిట్ వచ్చేసి కేవలం ఎనిమిది వేల రూపాయలు ఎయిట్ టూ ఫిఫ్టీ సిక్స్ వచ్చేసి మనకి కేవలం తొమ్మిది వేల రూపాయలకి టూ డివైజెస్ అవైలబుల్ ఉన్నాయి టీ త్రీ లైట్లు అయితే వచ్చేసాయి కేవలం ఎనిమిది వేల రూపాయలకి eight G six GB RAM one twenty eight GB five G మొబైల్లో దీనికి వితౌట్ ఛార్జర్ కానీ మొబైల్ చాలా ఎక్సలెంట్ ఉంటుంది వివో వై ఎయిటీన్ ఇది కూడా మనకి ఫోర్ జీ మొబైల్ అండి కేవలం ఐదు వేల ఐదు వందల రూపాయలకి వస్తుంది ఇది కూడా చాలా బ్రాండ్ న్యూ కండిషన్లో Redmi A A three X వచ్చేసాయి మన దగ్గర చాలా లేటెస్ట్ మోడల్స్ కేవలం ఐదు వేల ఐదు వందల రూపాయలకి ఇవి మనకి వచ్చేసి ఫోర్ సిక్స్టీ ఫోర్ జీబీ వేరియంట్లో ఐదు వేల ఐదు వందలకి demo units non used mobile చాలా ఎక్సలెంట్ కండిషన్లో ఎక్కడ చిన్న స్క్రాచ్ కానీ డెంట్ కానీ అయితే లేవు చాలా బ్రాండ్ న్యూ కండిషన్లో అయితే రావడం జరిగింది ఈ మొబైల్స్ అన్ని ఒకటి కాదు రెండు కాదు ఇవి కూడా చాలా ఉన్నాయి మొబైల్స్ మిస్ అయితే కావద్దండి కేవలం ఐదు వేల ఐదు వందలకి డెమో యూనిట్స్ వస్తాయి రఫ్ అండ్ టఫ్ వర్క్ చేసుకునే వాళ్ళం అనుకోకుండా కింద పడినా ఏం కాకూడదు లేదంటే మొబైల్ పోయినా లాస్ కాకూడదు అనుకున్న వాళ్ళకైతే ఎక్సలెంట్ మొబైల్ హౌస్ పర్పస్కి అయితే చాలా బాగుంటుంది four GB RAM sixty four GB చాలా బాగున్నాయి లేటెస్ట్ మోడల్స్ ఇది వచ్చేసి మనకి అలాగే రెడ్మీ ఏ ఫైవ్లో four GB RAM one twenty eight GB ఇవి కూడా కేవలం ఆరు వేల ఐదు వందలు లేదా ఆరు వేల లోపలే వస్తున్నాయి ఇవి కూడా చాలా బ్రాండ్ న్యూ కండిషన్లో ఫుల్ కిట్తో పాటు రెడ్మీ థర్టీన్ సి చూడండి లేటెస్ట్ మోడల్స్ ఇవన్నీ ఇవి కూడా బ్యాటరీ ఎంఏహెచ్ చాలా బాగుంటాయి చాలా నీట్ కండిషన్లో ఈ మొబైల్స్ ఒకటి కాదు రెండు కాదు ఇలా లేటెస్ట్ మోడల్స్ అయితే చాలా వచ్చేసాయి ఇవి కూడా మిస్ అయితే కావద్దండి ఫైవ్ జీ ఉండాలి మనకి బ్యాటరీ ఎంఏహెచ్ బాగుండాలి అనుకోకుండా కింద మొన్న రఫ్ అండ్ టఫ్ ఏం కాకూడదు అనుకున్న వాళ్ళకి ఇది కూడా ఎక్సలెంట్ మొబైల్ అని చెప్పడం అయితే జరుగుతుంది అలాగే మనకి రెడ్మీలో ఒకటి వివోలో చాలా మంది మనకి తక్కువ రేట్లో కావాలా, ఫోర్ జీ మొబైలే ఉండాలా అనుకున్న వాళ్ళకి why zero two tea ఐదు వేల రూపాయలకి మనకి ఫోర్ డివైజ్ వచ్చేస్తాయి. ఇవి కూడా డెమో యూనిట్సే. చాలా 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 ఎక్సలెంట్ ఉంటాయి. ఇవి కూడా మనకి రఫ్ అండ్ టఫ్లో బ్రాండ్ న్యూ కండిషన్లో అవైలబుల్ ఉన్నాయి, చాలా నీట్ కండిషన్లో. అలాగే వివో ఓపో ఏ థర్టీ ఎయిట్, ఇవి కూడా ఒకటి కాదు రెండు కాదు, లేటెస్ట్ మోడల్స్ వచ్చాయి. ఫోర్ సిక్స్టీ ఫోర్ జీబీ ఉంది. అలాగే four one twenty eight two device వచ్చేసాయి. ఇవి కూడా లేటెస్ట్ మోడల్స్. మనకి అన్ని విధాలుగా రఫ్ అండ్ టఫ్ అయితే చాలా బాగుంటాయి ఈ మొబైల్స్ కూడా. ఎవరికైనా వర్క్ చేసుకున్న వాళ్ళకి, అనుకోకుండా కింద కింద పడేసి లేదంటే డ్యామేజ్ కాకోకుండా ఉన్న వాళ్ళకి చాలా రఫ్ అండ్ టఫ్ మొబైల్స్ అయితే చెప్పడం జరుగుతుంది. ఫోర్ వన్ ట్వంటీ ఎయిట్ ఉంది, four sixty four G B two variants అయితే అవైలబుల్ ఉన్నాయి దీంట్లో. ఇలా లేటెస్ట్ మోడల్స్ అయితే చాలా వచ్చేసాయి. ఓపో ఏ సెవెంటీన్ కే కేవలం నాలుగు వేల ఐదు వందల రూపాయలు ఉన్నాయి. ఇట్లా లేటెస్ట్ మోడల్స్ తక్కువ రేట్లు అయితే ఈసారి చాలా మంచి మొబైల్స్ అయితే రావడం జరిగాయి. మిస్ అయితే కావద్దండి. ఒకవేళ ఇంకా మీకు దీంట్లో ఏదైనా నచ్చకుంటే కూడా లేటెస్ట్ మోడల్స్ వస్తుంటాయి. అలాగే మన దగ్గర చాలా మంది కొత్త మొబైల్స్ కూడా కావాలనుకున్న వాళ్ళకి ఓప్పో ఎఫ్ థర్టీ వన్ వచ్చేసి మనకి F thirty one pro eight G B RAM one twenty eight G B అక్షరాల ఇరవై ఆరు వేల రూపాయల దాకా ఉంటుంది. సీల్ కూడా ఇంకా ఓపెన్ కాలేదు, జస్ట్ సీల్ మొబైలే తెచ్చిచ్చారు మన కస్టమర్స్ క్రెడిట్ కార్డులో. కేవలం ఇరవై రెండు వేల రూపాయలకి వస్తుంది. నాలుగు వేల రూపాయలు ఆన్లైన్ కంటే కూడా బెస్ట్ ప్రైజ్లు వస్తాయి. కొత్త మొబైలే కావాలా, మా దగ్గర మనీ ఉంది, ఎటువంటి ఫైనాన్స్లో కాదు, మనకి క్యాష్ ఇచ్చి తీసుకుంటాం అనుకున్న వాళ్ళకి బంపర్ ఆఫర్లో any model any mobile latest models అయితే చాలా ఉంటాయి. కంపల్సరీ మిస్ అయితే కావద్దండి, తీసుకోండి. ఇలాంటి లేటెస్ట్ మొబైల్స్ కావాలంటే తెలుసు కదా, మన Dhone Umar mobiles రాగలరు, తీసుకోగలరు. మీ దగ్గర ఏదైనా పాత మొబైల్ ఉంటే కూడా బెస్ట్ ప్రైస్లో బిల్ ఉండాలి, బాక్స్ ఉండాలి, చార్జర్ ఉండాలి, డిస్ప్లే చేంజ్ చేయకూడదు, కంపల్సరీ ఒరిజినల్ ఉంటే బెస్ట్ ప్రైస్కి ఆన్లైన్లో మీరు ఎక్స్చేంజ్ పెట్టినా కూడా ఆ రేట్ కంటే ఇంకా బెస్ట్ ప్రైస్ తీసుకుంటే మాత్రమే ఇవ్వండి. అలాగే మనలాంటి సెకండ్ హ్యాండ్ మొబైల్స్ చాలా మంది అమ్మే వాళ్ళు అయిపోయారు. ఒకటికి రెండు చోట్ల ఒరిజినల్ కాదని కస్టమర్కి మొబైల్ షాప్ అతనికి అడిగే తీసుకోండి. ఏదైనా ప్రాబ్లం వస్తే కూడా కంపల్సరీ మీరే చెప్పారు కదా అని చెప్పి కూడా డౌట్ కూడా క్లియర్ చేసుకోవచ్చు. ఇలాంటి బెస్ట్ ప్రైస్లో బెస్ట్ మొబైల్స్ సక్సెస్ఫుల్గా ముందు పోయినా ఆల్రెడీ టూ ఇయర్స్ కంప్లీట్ అయిపోతుంది. ఇలాగే ఇంకా లేటెస్ట్ మోడల్స్ అయితే రావడం జరుగుతుంది. మిస్ అయితే కావద్దండి. ఎలాంటి బెస్ట్ ప్రైస్లో బెస్ట్ మొబైల్స్ కావాలంటే తెలుసు కదా, మన Dhone Umar mobiles. Thank you.